హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తోటలో విత్తనాలు పెడదాం అనుకుంటున్నాను. అన్ని విత్తనాలు ఏమేమి విత్తనాలు పెడుతున్నానో మీకు అన్నీ చూపిస్తాను నేను. చూడండి, ఇవి కాకరకాయ విత్తనాలు, ఇవి ఆనపకాయ విత్తనాలు. కాకపోతే ఇవి కొన్న విత్తనాలు, వేరే వాళ్ళు ఇచ్చారు నాకు. ఇవన్నీ కూడా పోయిన సంవత్సరం మన తోటలోయే నేను దాచిపెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఆర్గానిక్, ఏమి బయట కొన్నాయి అయితే కాదు. ఇవి వేరు విత్తనాలు. ఇది పొట్టు మిరపకాయలు అంటారు కదా, రెండే వచ్చినాయి. ఒకటి ఇంతకు ముందు వేసాను, ఇంకా సరిగ్గా రాలేదు. ఇది కూడా బుల్లెట్ మిర్చి అన్నట్టు. ఇవి వంకాయ విత్తనాలు, ఇవి కూడా నేను తయారు చేసినవి. ఇవి మామూలు బీర, ఇవి నున్న బీర అన్నట్టు అంటారు కదా. ఇందాక ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు చూపించాను నేను, మన తోటలో పండినవి. ఇది కూడా బొగడబంతి పూలు అంటారు కదా, అవి అన్నమాట. నేను దాచిపెట్టి ఉంచాను పోయిన సంవత్సరం. ఇవి ఇవి బూడిద గుమ్మడికాయ విత్తనాలు ఆల్రెడీ. ఇవి తోటకూర, ఎర్ర తోటకూర మన తోటలోదే. ఇవి కూడా బెండ, ఎర్ర బెండ, మామూలు బెండ కూడా రెండు రకాల బెండలు. ఇవి బంతి పూలు విత్తనాలు. ఇవి మన స్వీట్ కార్న్ ఆల్రెడీ మన తోటలో పండిందే, ఇది కూడా నేను దాచిపెట్టాను. ఇవి చిక్కుడుకాయ విత్తనాలు, ఇవి కూడా మనవే. ఇవన్నీ కనకాంబర విత్తనాలు చాలా ఉన్నాయి, తీసి పెట్టాను. కొన్ని ఆల్రెడీ మొక్కలు వచ్చినాయి అక్కడ. ఇవి మళ్ళీ నేను వేద్దామని తీసాను. ఇది తోటకూర, ఇది రెడ్ తోటకూర. ఇవి కందికాయలు. పోయిన సంవత్సరం మన తోటలో ఒక చెట్టు నేను కూరగాయల షాప్ నుంచి కూరగాయలు తెచ్చేసినప్పుడు ఒక మొక్క మొలిసింది, అందులో కందులు వచ్చినట్టున్నాయి. ఆ దాంట్లో ఒక మొక్క మొలిస్తే అవి దానికి కాసినవన్నీ నేను దాచిపెట్టి ఉంచాను, పాడేయలేదు, తినలేదు. కొన్ని తిన్నాము, బాగానే కాసింది చాలా వరకు, ఒక్క చెట్టు అయినా కూడా. ఈసారి ఎక్కువ చెట్లు వేద్దామనేసి కందికాయలు కాసి దాచిపెట్టి ఉంచాను నేను. అవి ఇవి ఇవి లాంగ్ బీన్స్ మీకు తెలుసు కదా, ఇది కూడా చాలా తిన్నాం మేము లాంగ్ బీన్స్ ఇంతకుముందు మా తోటలో కాసినవి, దానివే ఇది. ఇప్పుడు ఇది కూడా నేను వేయడానికి సిద్ధపడుతున్నాను. అందుకనేసి ఇవన్నీ కూడా మీరు చూసి నాకు ఏమేమి విత్తనాలు ఎలా పెట్టుకోవాలి అన్న కామెంట్స్ ఉంటే నాకు చెప్పండి. ఇంకా తోటకూర, బచ్చల కూర ఆ విత్తనాలు కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా నా దగ్గర ఇంకా స్పేర్గా కూడా కొన్ని ఉన్నాయి. మళ్ళీ మేడ మీద కూడా ఒకసారి మిద్దె తోటలో కూడా మళ్ళీ పెడతాను ఒక టూ డేస్ తర్వాత. ఇవి మాత్రం ముందు నేలలో పెడుతున్నాను నేను. మనకి నేలలో అయితే ఎక్కువ కాపు వస్తుంది కదా, అందుకని నేలలో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? చూడండి ఇప్పుడు నేలలో ఎలా పెడతానో నేను. అరే వీడియో తీస్తావా నువ్వు? మొక్కలు పెడుతున్నాను నేను, చిన్నోడు విత్తనాలు పెడుతున్నాను, వీడియో తీయగలవా నువ్వు? ఏ తీస్తావా?
ఇదంతానండి ఇక్కడ సదును చేసేసాను. ఇంకా మాకు రోడ్డు వేసిన వల్ల ఇదంతా తవ్వేశారు. ఇంకా రోడ్డు వేసారు చూసారా. ఇక్కడ నాది మారేడు చెట్టు, ఉసిరి చెట్టు ఉండేయండి. పెద్ద పెద్దయే అయినాయి కానీ అన్నీ తవ్వేసి పడేశారు వీళ్ళు. ఉసిరి చెట్టు ఈ డబ్బాలో పెట్టానండి, కానీ రాలేదు ఎందుకో మరి. ఇందులో పెట్టాను, తర్వాత ఇంటి ముందు వేయచ్చు అనుకున్నాను, పోయింది. ఇంకా మారేడు చెట్టు అయితే మొత్తానికి ఎండిపోయిందండి. చక్కగానే వచ్చినాయి, బాగా బతికినాయి అనుకున్నాను. మూడు సంవత్సరాల నుంచి పెంచానండి,
నీకు చూపిస్తా.
అలా అయిపోయినాయి నా మొక్కలన్నీ.
దగ్గరికి చూస్తా.
ఇంకా ఇప్పుడు ఇక్కడ చిక్కుడు పాదు పెట్టడానికి రెడీ చేశాను. ఇంకా మళ్ళీ ఇదంతా క్లీన్ చేసినప్పుడు తీసేస్తారో ఏంటో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే ఇప్పటికైతే ఇంకా ఇక్కడ ఇది చివరి కాబట్టి ఇలాగా ఇక్కడ ట్రై చేస్తున్నాను. ముందు ఇక్కడైతే నేను బీర విత్తనాలు పెడుతున్నాను. ఈ బీర రెండు రకాల బీరలు పెడుతున్నాను. ఈ బీర ఆ బీర కూడా పెట్టేస్తున్నాను ఇలాగ. ఇక్కడే కొన్ని నీళ్ళు వేసేస్తే వచ్చేస్తాయి అనేసి. ఇంకా ఇందులో కొన్ని మొలిసినా కొన్ని మొలకపోయినా ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే పోయిన సంవత్సరమే కదండి, సంవత్సరం అయింది తీసి విత్తనాలు. నేను ఈ ఆంధ్ర విత్తనాలు వేరే దిక్కు పెడతాను. మళ్ళీ ఈ పక్కన నేతి బీర పెడుతున్నాను, ఆ పక్కనేమో మామూలు బీర పెడతాను.
కాబట్టి వస్తుంది.
అంటే ఇన్ని విత్తనాలు పెట్టేస్తాను అనుకున్నా, మట్టి కదండి పర్వాలేదు వచ్చేస్తాయి, అందుకనేసి ఎక్కువ పెట్టేసాను. బాగా ఉన్నాయి నుంచి తర్వాత బలంగా లేని అన్నీ తీసేస్తాను. ఇక్కడ దగ్గర లేవు చిన్నోడు. ఇక్కడ మామూలు బీర పెడతానండి, కొంచెం దూరం దూరంగానే పెడుతున్నాను. నీళ్ళు పెట్టేస్తే వచ్చేస్తాయి. చిక్కుడు బదులు అయితే దూరంగా పెడతాను, కొంచెం యాప చెట్టుకి ఎక్కిస్తాను. నాకు పందిర్లు వేయడం గట్టా రాదు, వేయడానికి ఇక్కడ హైదరాబాద్లో కర్రలు కూడా దొరకవు. అంటే ఇక్కడ తవ్వించాను, ఇక్కడ పెట్టేస్తున్నాను చిక్కుడు విత్తనాలన్నీ. ఒక రెండు దిక్కులు పెట్టానంటే ఒక నాలుగైదు మొక్కలు వచ్చినా చాలు మనకి.
చాలు. అక్కడ ఏం చేస్తానంటే అండి, మనకి ఖర్జూరం చెట్టు ఉంది కదా, ఆ ఖర్జూరం చెట్టు ఇవి కొమ్మలు తెచ్చి చుట్టూరు పాతాను.
Come on. Come on. Come on. Come on. Let's go.
అవి ఇవి ఉంటాయి కాబట్టి ఇంకా మనకి కొంచెం వాటి నుంచి ఈ యాప చెట్టుకి అలా ఎక్కిచ్చేస్తానండి పైకి తాడు కట్టేసి.
నీ దగ్గర పైన దొంగ.
ఇంకా పందిరే ఎక్కర లేకుండా మాకు యాప చెట్లకి ఎక్కేస్తాయి అన్నమాట. ఇంకోండి ఇక్కడ కూడా క్లీన్గా ఈ రాళ్ళన్నీ పెట్టి క్లీన్ చేశాను. ఇక్కడ కూడా బీర విత్తనాలు కొన్ని వేస్తున్నాను. మనకి ఏంటి ఈ బీర ఏంటంటే నేతి బీర అంటారు కదా, నేతి బీర విత్తనాలండి ఇవి వేస్తున్నాను ఇక్కడ.
బ్యాట్.
మనకు కొంచెం వాటర్ పెట్టేస్తాండి, నానిపోయి రెండు రోజులకి అవే మొక్కలు వచ్చేస్తాయి. చూసారు కదండి. ఇంకా ఆన విత్తనాలు ఉన్నాయి, బూడిద గుమ్మడి విత్తనాలు ఉన్నాయి, కాకర ఉన్నాయి. అవి కూడా ఇక్కడ ఎక్కడో పెట్టేస్తాను, చూపిస్తాను. ఆన విత్తనాలు కూడా ఈ గట్టు కట్టేసానండి. అలాగా ఇంకా తీసేసి కంది గింజలు ఉంటే అలా జల్లేసాను వచ్చేస్తాయి అనేసి. ఇప్పుడు ఇంకా కాకర విత్తనాలు ఒకటి ఉన్నాయి, ఇవి కూడా ఇక్కడ కాకర పచ్చి చూసారు అక్కడ పాకుతుంది ఆల్రెడీ జామ చెట్టు మీద. అలాగే ఇక్కడ అక్కడ ఎక్కడ దిక్కున పెట్టేస్తాను. జామకాయ ఒకటి అయినట్టుంది, అయ్యిందండి జామకాయ. కొద్దా అయ్యింది, పండింది. చిన్నాడు ఏయ్ ఇదిగో జామకాయ కాసి పండింది, తిను, కోసుకుని తినండి. అని ఇంక ఈ సాయి గాడికి కూడా కొంచెం పెట్టండి, అన్నయ్య గాడికి కొంచెం పెట్టు. ముక్కలు కోసుకోండి, ముగ్గురు మూడు ముక్కలు వేసుకోండి, మూడు ముక్కలు కోసుకుని తినండి. వెళ్ళి అమ్మని కోసిమ్మను. ఇంకా కాకర విత్తనాలు కూడా ఇక్కడ పెట్టేశానండి. ఇంకా అన్ని విత్తనాలు అయిపోయినాయి, పెట్టేశాను. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. పైన పెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదు ఇంకా. ఈరోజుకి ఇంతేనండి వీడియో. ఉంటానండి మరి, బాయ్ అండి.